Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఎగ్ పులుసును ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఈ కడాయి పైన ఒక క్యాప్ పెట్టి ఫ్రై చేసుకున్నారంటే ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి, ఆనియన్స్ మెత్తగా అవుతాయి. చూడండి, ఆనియన్స్ చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇలా ఫ్రై అయిపోయాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఒక పెద్ద సైజు టమాటాని ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. ఇట్లా కట్ చేసి వేసి కలపకుండా క్యాప్ పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, టమాటా అనేది బాగా మగ్గిపోయింది కదండి. ఇలా బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఒక 2 స్పూన్ల కారంను యాడ్ చేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ని, ఒక హాఫ్ స్పూన్ మెంతి పొడిని యాడ్ చేసుకోవాలి. పులుసు కూరలోకి మెంతి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా పులుసు తీసుకొని పెట్టుకోవాలి. ఈ పులుసుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. మనం ఎగ్స్ని ముందుగానే బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా చాక్తో ఇలా కాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఈ ఉప్పు కారం అనేది గుడ్డుకు పడుతుంది. గుడ్డు అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఈ ఎగ్స్ని అలా వేసుకొని ఇలా బాగా ఉడికించుకోవాలి. ఒక క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత చూడండి, పులుసు అనేది కొంచెం దగ్గర పడిపోయింది కదండి, బాగా ఉడికిపోయింది. ఫైనల్గా దీనిలోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే ఎగ్ పులుసు రెడీ అయినట్టే. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.